రాజమండ్రి సమీపంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై నెల్లూరు జిల్లా కావలిలో పాస్టర్స్ అసోసియేషన్ స్పందించారు. స్థానిక క్రిస్టియన్ పేటలోని ప్రార్థన మందిరంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా pastors association chairman Yesubabu, convener Padeti Thomas మాట్లాడుతూ నినటిరోజున ప్రముఖ పాస్టర్ అయిన పగడాల ప్రవీణ్ బుల్లెట్ బైక్పై రాజమండ్రికి వస్తుండగా పథకం ప్రకారం కొందరు హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని అన్నారు. హోం మంత్రి అనిత జరిగిన సంఘటనపై విచారించి న్యాయం చేస్తామని చెప్పారని తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ పగడాలది ముమ్మాటికీ హత్యగానే భావిస్తున్నామన్నారు. ప్రభుత్వం వెంటనే జరిగిన సంఘటనపై విచారించి దోషులను శిక్షించి పాస్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో క్రైస్తవులందరం కలిసి న్యాయం జరిగేంత వరకు పోరాడుతామని అన్నారు. ఈ సమావేశంలో Kavali division pastor association secretary Yermiah Prabhakar, Christian minority నాయకులు Bogiri Vincent, joint secretary Ratan Prasad, పాస్టర్లు విజయ్ కుమార్, యేసురత్నం, శ్యామ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ తరఫున పెద్దలు ఉన్నారు. వారి యొక్క మరి అభిప్రాయాలు ఈ విషయంలో ఆ కుటుంబానికి సానుభూతిని, ధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని, దేవుడిచ్చేటువంటి ఆదరణ, నెమ్మది కలుగునట్లు మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే క్రైస్తవ సమాజం కూడా వారి కొరకు ప్రార్థన చేయండి. ఈ విషయాన్ని గురించి చాలా చింతిస్తూ మా యొక్క శోకతప్త హృదయాలతో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాం. నాతో పాటు మరి దైవ సంబంధమైన దైవజనులు ఉన్నారు. వారు కూడా కొద్ది నిమిషాలు ఈ విషయంలో ఆ కుటుంబానికి ఆదరణ తెలియజేస్తారు.
పాత్రికేయులకు వందనాలు. కావలి పట్టణంలోని పాస్టర్స్ డివిజన్ ఫెలోషిప్ తరఫున, మరి Peter Paul ministries shift team తరఫున కోఆర్డినేటర్గా ఉంటూ నేను పాడేటి థామస్ నా పేరు. నిన్న జరిగిన పగడాల ప్రవీణ్ గారు పాస్టర్, ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఒక రియల్టరు. ఆయన పని ఆయన చేసుకుంటూ సేవా పరిచర్యలో ఉండి ఒక అనాథ బిడ్డల్ని సాకుతూ మంచితనంగా ఉన్నటువంటి వ్యక్తిని మతోన్మాదులు పక్కగా ప్లాన్ చేసి మాకు ఎదురొస్తున్నాడు, మాకు అడ్డంగా ఉన్నాడు, ఇతను ఎలాగైనా ఇతను మనం తొలగించుకోవాలనే ఉద్దేశం పక్కా ప్లాన్తో రాజమండ్రి నుంచి వస్తున్న ప్లాన్ చేసి బుల్లెట్ మీద వస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని పక్కాగా ఆధారాలు ఉన్నాయి, అతన్ని హత్య చేశారనేది మేము నమ్ముతున్నాం. ఇది ప్రభుత్వ దృష్టికి వచ్చి కూడా ఇంతవరకు మాకు దాని గురించి పరిష్కారం కాలేదు. కానీ ఈరోజే హోమ్ మినిస్టర్ అనిత గారు దీన్ని తప్పకుండా టేకప్ చేసి సమగ్ర విచారణ జరిపించి దోషులను శిక్షిస్తామని మాట ఇచ్చారు ఈరోజు ప్రెస్ మీట్లో. కనుక పోస్ట్ మార్టంలో ఉన్నది ఇంకా ఇంతవరకు బయటకు తీయలేదు, విచారణ జరుగుతుందని చెప్తున్నారు. కానీ పాస్టర్ ఒక మంచి మార్గం గురించి చెప్పే వ్యక్తి, ఎవరిని కూడా దూషించే వ్యక్తి కాదు. ఎవరైనా ప్రశ్నలు వేస్తే బిబ్లికల్గా బైబిల్లో ఉన్న శాంతియుత వాతావరణంతో వాళ్ళకి సమాధానం చెప్తూ డిబేట్లు చేస్తున్నటువంటి వ్యక్తిని అతి దారుణంగా ముఖం మీద అతను మాట్లాడకూడదనే ఉద్దేశంతో మొహం కట్ చేసి, పెదాలతో కూడా కట్ చేసి వాంటిల్గా పక్కాగా హత్య చేశారు. ఇది యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారు. ఇది మేము ఖండిస్తున్నాం. ఇది దోషుల్ని శిక్షించకపోతే ఇరు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవుల యొక్క పవర్ ఏంటో చూస్తారు. శాంతియుతంగానే మేము చేస్తాం. అయితే ప్రభుత్వం వారు, పోలీసు వారు మాకు సహకరించి, క్రైస్తవులు అంటే 10 మందికి సహాయం చేసేవాళ్ళు, మంచి మార్గంలో ఉండేవాళ్ళు, వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, అనేక సేవా కార్యక్రమాలు చేసేవారు అనే ఉద్దేశం ఉంది ప్రభుత్వం వారికి. కనుక ప్రభుత్వం వారు దీన్ని జోక్యం చేసుకొని హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం మేము. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి దోషులను ఖచ్చితంగా శిక్షించాలి. అది మేము కావాల నుంచి మా పాస్టర్స్ అందరం కలిపి ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం. తప్పకుండా విచారణ జరిగించి దోషులను శిక్షించకపోతే నెల్లూరు జిల్లాలో మొదటగా ఫస్ట్ కావలి నుంచి మొదలవుతుంది పోరాటం. ఇది ఇరు రాష్ట్రాలకు వెళ్ళొచ్చు, ఇతర దేశాలు కూడా వెళ్ళొచ్చు. అన్యాయంగా ఒక మంచి కుటుంబాన్ని తండ్రి లేకుండా చేశారు.